తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగార వాసం కారాగారవాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివిన కాలభైరవాస్తకం చదివిన కాలభైరవోపాసనం చేసిన వాళ్ళు రక్షింపబడతారు అంటూ శాస్త్రం అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకనకొకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం కలుగుతూ ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల ఎందు కూడా ఇటువంటి పోకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందుకు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు సహజంగా రజోగుణ తత్వంతో ఉంటాడు అందుకే ఎరుపు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు తలలుండే నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు తలలైంది నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారికి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏం తేడా మేమిద్దరం సమానం నేనే సృష్టిలో అధికు అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋద్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే సృష్టికంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయని చెప్పి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వమనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఈ ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువాయూర్లో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తాయి ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్ర అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు ఉంటుంది వచ్చి వరుస క్రమంలో నిలబడతాయి గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిత్య నైసుకొని ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎముక వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకొని ఈ సంధిభాగమునందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా దాని శరీరం మీద ఎక్కేసి కుంభస్థలం మీద కూర్చుంటాడు అంతెత్తునుంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతుంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తున ఉండేటటువంటి స్వరూపం అయితే భద్రగజంలా నడుస్తున్నాడు రా అంట అలా ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగు వస్తోందంటే దాని ఒక్కొక్క కాలు లావు ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అన్నీ అన్ని పోతాయి అటువంటి ఏనుగు వస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చెయ్యొద్ది లేని ఏనుగకబో ఆశ్చర్యపేరు రామకృష్ణ పరమహంస శిష్యుడు నిలబడున్నారు అక్కడ వాళ్ళకి సిద్ధులు ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువుగారి వంక తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రగజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప కన్నంలోంచి వచ్చి ఏనుగు మీద కాలుత్తి పక్కకు పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలుత్తింది అని అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి నుంచి ఒక జేబుకి చిల్లు ఉన్నటువంటి లాల్చీ వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు ఉన్నాయి పావలాకాసు చిన్నగా గుండ్రగా ఉంటుంది కదా ఆ కన్నంలోంచి జారి పావలాకాసు కింద పడింది కింద పడిన పావలాకాశు దుల్లుకుంటూ కన్నల్లోకి వెళ్ళింది కన్నల్లో కప్ప ఉంది కప్పకి పావలాకాశు దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదూ ఏనుగు మీద కాలిత్తి పావలా ఉన్న కప్ప ఏనుగు మీద కాలెత్తితే అన్నీ ఉన్నాయనుకున్న నాబోటిగాడు విర్రవీగితే అందులో అతిశయం ఎంత విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడు ఈ ఆవేశం ఎందుకు అంటే తల్ల సంఖ్యలు ఎక్క నాకు ఐదు నీకు ఐదు దే బ్రహ్మగారి కౌశికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా నొసటి నుంచి పైకొచ్చావు నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించు ఆశీర్వదిస్తాడు శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని తత్పురుష ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సజ్జోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో ఖట్మండూలో ఉంటుంది ఐదు తలలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మ మస్త కాబీని బద్ధతే నమస్శివయా అని పేరు ఈ సృష్టి అంతా కూడా అయిపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతారు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా ఇచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బొత్తిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ బుర్రి తీసి ఓ తలపలో గుచ్చుకుని మెళ్ళో వేసుకుంటాడు ఆయనకి చేతకాక కాదు ఓ బంగారం గొలుసు చేయించి ఇచ్చేవాళ్ళు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి ఓ పుర్ర వేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారో ఆ పురిలమాల పెద్దమాలయ్యింది పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎద్రి నివాసము మేరు విల్లుగా అనుగుగ దంతిచన్మమును హస్తమనం దు కపాల చోలమల్ పడిబడి శంకరు కృపావర రూపమును ఆశ్రయించదన్ ఇప్పుడు అంతమంది బ్రహ్మల యొక్క పునుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకేసుకుంటాడు పుర్రెలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు ముమ్మూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఇలా గిన్నీశాడ లోకంలో ఒక మాట అంటారు అలా గిల్లేస్తానేట్రా అంటారు అన్నిటికన్నా తేలికేటంటే గిల్లేడు అలా విడిపోతే ఇలా గిల్లేసాడు అనుకోండి తేలిపోతుంది అంతేది బాగా బలం ఉన్నవాడు ఏం చేస్తాడు గిల్లుతూ ఉంటాడు గిల్లి గజ్జాలు ఇటుకుంటాడు రా అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక యువతలవాడికి బలం ఎక్కువ ఉంటే బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి తొలగతో శాడడం లేదు గిల్లేశాడంటారు శంకరాచార్యులు వారు సౌందర్య లహరిలో కూడా అలాగే రాశారు అంత అందంగానూ రచన చేశారు మృణాళీ మృద్వీనాం తమ భుజలతాం చతసృణి సౌందర్యం సరసిజభవస్త సంత్రమనా చతుర్ణం శీర్షా సమమభయస్ శంకరులకు శంకరులే చిల్లు అహంకరించాడని కాళభైరవుడు ఓ తలకే గిలిచాడు ఏమండి ఇప్పుడు నేను ఇలా పట్టుకుని ఇలా గిల్లీాను అనుకోండి మిగిలిన పువ్వు ఏమనుకుంటుంది దాని ఉదాహానికి నా జోలికి రా ఏమో ఇలా అన్నవాడు మళ్ళీ ఇలా అంటే అది ఉడికిపోతున్నా ఉడికిపోతా మళ్ళీ వచ్చేస్తుందేమో చెయ్యండి ఇప్పుడు ఇలా అన్నవాడు మళ్ళీ ఇంకోటి ఇలా అంటే మూడే ఉంటాయి అందుకని ఆయన ఏం చేశాడంటే బ్రహ్మగారు ఒక తలకాయ గిల్లే కానీ ఇంకా నాలుగు తలకాయలు మిగిలి అమ్మవారి వంక చూసాట అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మా నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మా నా నాలుగు తలకాయలు తామర పువ్వులు నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు గబగబా కదా అమ్మవారు నాలుగు చేతుల కింద పెట్టాడు పెట్టేటప్పటికి మళ్లీ గిలుదామని చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది నవ్వి ఊరు అలా అమ్మ నీ చేతులు పెట్టి ఉండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోవడం ఏమో గిల్లేసిన వాడు గిల్లుతాడు గిలుతాడే నమ్మకం కాబట్టి నకే సన్ గోటితో గిలిచాడంతే కాలభైరవుడంతే అంతటి ప్రచండ శక్తిస్వముడు కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్తాడు అజుండు తాను అధికుండున గర్వింప కర నకాగ్రమున త చిరము తృంచి సాకారయకు బ్రహ్మహత్యతో చనుదేరి సర్వలోకములు సంచరించి వైకుంఠమునకేగి వైకుంఠు లచ్చించ అమృత భిక్షాసనం అరగించే కాశికానగర కంఠోపదేశంబున పగలవైచకరంపు బ్రహ్మపులుక ఆధిపత్యంబు పొందే కామారి చేత ప్రియవైచిన చోట కబురము చేసి కాశికాపురమునకు ఏడు గడయు సూపే బోధభైరవ దేవుండు ఉభజన్మ అంటారు ఆయన బ్రహ్మగారి తలకై తుంపేశాడు తుంపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యాపాతకం పాతకం కలమశివుడికి బ్రహ్మహత్యా పాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు బ్రహ్మహత్యా దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన పాయిశ్చిత్తాన్ని చేసి చూపించాడు ఆ కళ వచ్చి అంటుకుంది పుర్రే ఆ చేతి కంటుకున్న పుర్రతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక రాదు మహాత్ములు మా రథముల ఇండ్ల కడకు బొచ్చుటలెళ్లను కరణము మంగళములకు మీరు చుట చుభుమాపు నిజము మహాత్మా అంటాడు నందుడు దొర్గుడు వస్తే శమస్కందంలో అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు విక్షాన్నంగా ఏం పెట్టారంటే మనోరథము అనబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మి విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీపట్టణానికి వచ్చాడు కాశీపట్టణంలోకి ప్రవేశించగానే చేతికున్నటువంటి బ్రహ్మకపాలం మూడి కింద పడి బద్దలైపోతుంది అంటే కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య పోయింది అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీపట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కాలభైరవుని కాశీపట్టణానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యంబు పొందే కామారి చేత అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటారు భైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భయ్య నరిచి మీద పడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరవుడు వచ్చాడంటారు కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరిని చూస్తే హడిలిపోతామో ఎవరిని చూస్తే భయం వేస్తుందో ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ అని పేరు లోకంలో ఎవరైనా సరే బాగా పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారు అనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవయాతన అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు బెత్తం పట్టుకుని ఆయన్ని చూసేటప్పటికి భయపడి చెమటలు కొక్కుతూ పరిగెడతారు పరిగెత్తి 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 దాహార్తితో యమసదనం దగ్గర జ్వాలలతో ఉంటుంది తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండూలో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ అని ఆయన వేస్తారు ఓ బెత్తం పెట్టి ఓసారి వీప్ మీద కొడతారు ఇలాగా అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తాడు ఆ చాలా అనుగ్రహమూర్తి అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడు జ్వాలా తోరణం చేస్తారు కొత్త గడ్డి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గడ్డి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి పార్వతీ పరమేశ్వరులు పల్లకీలో వెళుతుంటే హరహర మహాదేవ శంభో శంకర అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్లి మళ్లీ వస్తూ ఉంటారు ఎందుకు అలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరకలోకానికి వెళ్లి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు అండ అండవంఠాను బెంగ పెట్టుకోకనే ఆయన నడిచి మన ఆయన వెనక మనల్ని నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతారు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలాతోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతా అందుకని భైరవ అంటారు శంకర భగవద్వాదులు కైల కాలభైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజ సేవ్యమాన భావన యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కుపాకరం నారదాది యోగి బృంద వంది తంది గంబరం కాశికాపురాది నాథకాల భైరవం భజీ నారదాది యోగి బృంద వంది తంది గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేతి రుతింపబడుతూ ఉంటాడు దేవరాజ సేవమాన భావనాంగ్రి పంకజం భావనాంగ్రి పంకజం దేవరాజ్ అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన వ్యాలయజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృందబంధితం గంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్యి ఉంటాయి ఆ దిక్కులు అంబరములయ్యున్న మీదట కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెడితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్యులు తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా మాట్లాడకూడదు భర్త దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడ్డానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైన ఆయన ఎవరిని పొందాలైనా ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోడంటే భక్తి అన్న అంబరం ఆయన కట్టుకోక్కర్లేదు అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబి నారదాది కాశి కాపురాధి నాథ కాలభైరవం కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి భాస్వరంభవాబ్ నీలకంఠమీప్సిదాయకం త్రిలోచనం కాలకాలక్షరం కాశి కాపురాధి నాథ కాలభైరవంభజీ కొన్ని నా అష్టకం అంతా ఎక్కడ చెప్ప భాను కోటి భాస్వరం కోటి మంది సూర్యులు వరయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది భవాబ్దితారకం ప్రభుం సంసారమనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠమీప్సి దాయకంత్రిలో జనం నీలకంఠుడై హలాహహల క్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీళ్ళ కఠ మీ కాలకాల చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడయి ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల పాదద్వంద్వాన్ని అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాననుకోండి పరిగెత్తుకు వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండికి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దున్నించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎద్దు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు ఎద్దులు నిద్రపోతున్నవి లేచి ఒళ్ళు విరుచుకొచ్చి మెడమె పిలవలేదు ఆయనేమిద్దా అని కూడా అనలేదు అంటే చాలు రెండు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తుంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగినవాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాల మంబు జూలమక్షరం కాశికాపురాధి నాథ కాలభైరవం అందుకే కాలభైరవష్టకానికి ఫలశ్రుతి కాళభైరవాష్టకం పటంతిహరం విచిత్రైన్యలోభకోపతాపనాశనం సన్నిధి ధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తాడు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవ పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు కాశికా పట్టణానికి అంతటికీ కూడా అధిపతి అయ్యి ఉంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి కాలభైరవుని యొక్క స్మరణము చాలు సమస్త పాపములు నశించిపోతాయి అంత గొప్ప కాలభైరవుడు శివాలయంలో ఈశాన్య దిగ్గున నటరాజస్వామి వారి పక్కన విరాజమానుడై ఉంటాడు అలాగే శంకరుడి పరివారంలో ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి వారు నా సర్పములు సర్పములు ఆయన్ని ఎప్పుడూ విడిచిపెట్టవు ఏదో అలా అనడమే కానండి నిజంగా ఆయన పరివారం అద్భుతమైన పరివారం సాయంకాలం అయ్యేటప్పటికి కవచం పెట్టేస్తారు కవచం పెట్టారు అంటే ఇలా పావు పట్టి ఉంటుంది మీరు చూసి ఉంటారు కొన్ని కొన్ని చోట్ల శివాలయాల్లో శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది ఆ నైమిషారణ్యంలో అయితే ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది ఆ శివాలయం యొక్క పానవట్టం మీద ఒక పావు పడుకుని ఉంటుంది అది పడుకుని ఉన్నట్టుగా చిత్రిం చిత్రీకరింపబడి ఉంటుంది అద్భుతమైనటువంటి శివాలయం అవన్నీ మీకు చూపిస్తారు అక్కడే కొంచెం దూరం పెడితే రుద్రావర్తము అని గోమతి నది లోపల ధర్మరాజు గారు ప్రతిష్ట చేశాడు శివలింగాన్ని సుడి ఏమీ కనపడదు మీకు నీరు తిరగదు కానీ ఇలా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దాని ముందు కానీ వెనక కానీ మీరు కేస్తే పైనుంచి తేలి వెళ్ళిపోతుంది శివలింగం లోపలున్న చోటుకొచ్చి మారేడు దళం వేస్తే నిలువుగా లోపలికి వెళ్ళిపోతుంది మీరు వంద జామకాయలు జామ పళ్ళు తీసుకెళ్లి అందులో వేయండి మీరు ఏమీ అడగకపోతే ఒక్క కాయ పైకి రాదు నిలువుగా వరుస క్రమంలో లోపలికి వెళ్ళిపోతాయి స్వామి ప్రసాదం ఇవ్వండి అని పైకి అడిగారు అనుకోండి అన్ని పండ్లు లోపలికి వెళ్ళిపోయి ఒక్క పండు పైకి వస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహము తిరుగులేనిది ఈశ్వరుడున్నాడు అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు అవన్నీ కాబట్టి ఆ పావు అనేటటువంటిది శివలింగం మీద పడగ పట్టి ఉంటుంది అమ్మవారి యొక్క స్వరూపం ఆ నాగులు ఎప్పుడూ శంకరుడితో అనుబంధంతో ఉంటాయి అసలు ఆ పావు దేనికి గుర్తు అంటే కుండలిని శక్తికి ప్రతీక అమ్మవారికి ప్రతీక దేవరాజ సేవ్యమాన భావనంగ్రి పంకజం యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కుపాకరం నారదాది యోగి బృంద వంది తంది గంబరం కాల భైరవం భజీ నారదాది యోగి బృంద వంది తంది గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేత ముతింపబడుతూ ఉంటాడు ంగ్రి పంకజం అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన వ్యాల యజ్ఞ శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్యి ఉంటాయి ఆ దిక్కులు అంబరములై ఉన్న మీదట కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరి ఎవరి ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్నీ తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా నేను మాట్లాడకూడదు మీకు ఇంకా బాగా అర్థం అవడాంటి అని నేను ఒక్కటే మాట చెప్పగలను కోటి రూపాయలు పెట్టి రకరకాల నగలు చేయించుకుని ఒంటి నిండా పెట్టుకుని ఒక స్త్రీ బట్ట కట్టుకోలేదనుకోండి ఏమంటారు లజ్జా విహీన అంటారు సముద్రపుటట్టులో దొరికేటటువంటి నత్తగొల్లలతో హారం వేసుకుని ముప్పై రూపాయల చీర కట్టుకుందనుకోండి ఏమంటారు మానవతి అంటారు బట్ట దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడ్డానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతాడు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వశ్యాత్మేశ్వర గుం శాశ్వతం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలైనా ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోడంటే భక్తి అన్న నంబరు ఆయన కట్టుకో అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబాది కాసి కాపురాధి నాథ కాలభైరవం అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి భాస్వరం ప్రభుం నీల కంఠమీప్సిదాయకం త్రిలోచనం కాల కాలమంబులక్షరం కాసి కాపురాధి నాథ కాలభైరవం భజీ ఇప్పుడు నేను అష్టకం అంతా ఎక్కడ చెప్పాను భానుకోటి భాస్వరం కోటి మంది సూర్యులు వరయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది ప్రభుం అనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠమీప్సి త్రిలోచనం నీలకంఠుడై హలాహల భక్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీళ్ళ కఠ మీత కాలకాల చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడయ్యి ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కి వచ్చి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల పాదత్వం అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవా తవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాననుకోండి పరిగెత్తుకొస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దుమ్మించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎద్దు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు ఎద్దులు నిద్రపోతున్నవి లేచి ఒడ్డు వచ్చి మెడబెట్టేస్తాయి పిలవలేదు దా అని కూడా అనలేదు అంటే చాలు రెండు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తూ ఉంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాలమంబు మంబు జూలమక్షరం కాశికా పురాతి నాథ కాలభైరవం భజేత్ అందుకే కాలభైరవష్టకానికి ఫలశ్రుతి చెప్తూ కాలభైరవష్టకం పటంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యమర్దనం శోకమోహ దైన్యలోభకోపతాపనాశనం తీ ప్రయా కాలభైరవం ధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు ప్రత్యేకించి మార్గశీర్షమాసం చతుర్దశి అష్టమి మంగళవారం ఆదివారం ఇటువంటివి కాలభైరవుడి గురించి వినడానికి అత్యుత్తమైనటువంటి రోజులు కాలభైరవష్టకానికి ఫలశ్రుతి చిత్తూ కాలభైరమస్తకం పటంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యమర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం దేప్రయాంతి కాలభైరవంగ్రిసన్నిధి ధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు ప్రత్యేకించి మార్గశీర్షమాసం చతుర్దశి అష్టమి మంగళవారం ఆదివారం ఇటువంటివి కాలభైరవుడి గురించి వినడానికి అత్యుత్తమమైనటువంటి రోజులు కారాగారవాసం లాంటి ఆపదని కూడా తప్పిస్తాడు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవయాతన పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు